Praise the Lord, good morning. ఈ దిన దేవుని వాగ్దానము రెండవ దినవృత్తాంతాల గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనము. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. అవును దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము ఏ కార్యమును తలపెట్టి అది జరగదేమో అని బలహీన పడుతున్నావా? అది వివాహమైనను, ఉద్యోగమైనను, మరి ఆర్థికపరమైన ఇబ్బందులైనను, అనారోగ్య సమస్యలైనను దానిని నీ మీద నుండి తీసివేస్తానని, వివాహమైతే ఎముకలు ఎముకను జతపరుస్తానని, ఉద్యోగమైతే అది నీకు దయచేస్తానని, ఆర్థికపరమైన ఇబ్బంది అయితే నీకు దూరపరుస్తానని, శరీర బలహీనత అయితే నిన్ను ముట్టి స్వస్థపరుస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారి దినము నీతో మాట్లాడుతుంది. కనుక నువ్వు బలహీనుడువు కాక ధైర్యం వహించి ఆయనను వెంబడించాలని మరి దినం వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. అవును, నీవు తలపెట్టిన కార్యములు మరి అక్కడే ఉండిపోయాయని, అనేక దినములు అనేక సంవత్సరాలు నేను ఆ కార్యమును మరి మేలును చూడలేనేమో అని నువ్వు బలహీనపడుతున్నావా? బలహీనపడుతున్న దేవుడు ఈ దినం నిన్ను బలపరుస్తున్నాడు. నీవు తలపెట్టే ప్రతి కార్యమును నేను నెరవేర్చి నిన్ను బలపరుస్తానని. మరి నీవు దేవుని నమ్మిక ఉంచి నువ్వు ప్రార్థించగలిగితే ప్రతి కార్యమును చూడగలవని ఈ దినము దేవుడు తన వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నారు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడు అయిన యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును విన్న, వాగ్దానమును చూచిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి ప్రభు. వారి కార్యములను సఫలం చేయండి. బలహీనులుగా ఉన్న ప్రతి బిడ్డను బలపరచండి. యేసుక్రీస్తు శక్తివంతమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.